హలో అండి, welcome to Tanvi talks. ఇవాళ ఈ వీడియోలో కాకరకాయ వేపుడు ఎలా చేయాలో చూసేద్దామండి. నేను చూపించినట్టుగా ట్రై చేసి చూడండి. ముక్క అనేది చేదు లేకుండా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అండ్ ఇది మనం వారం రోజుల పాటు స్టోర్ చేసి పెట్టుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుందండి. మరి ఎలా చేయాలో చూసేద్దామా? ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి. నేను ఇక్కడ హాఫ్ కిలో కాకరకాయలు తీసుకున్నానండి. ఈ కాకరకాయలకి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇట్లాగా పై భాగము ఇలాగా పీల్ చేసి పెట్టుకుందామండి. మనం లైట్గా పీల్ చేస్తే సరిపోతుందన్నమాట. చూడండి, అది కూడా చూపిస్తాను నేను. ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలాగా పై భాగాన్ని మట్టికి ఇలాగా పీల్ చేసి పెట్టుకుందాము. చూస్తున్నారు కదండి, నేను అన్నిటికీ కూడాను ఇలాగా పైన అయితే తొక్కంతా తీసి పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు వీటిని మనము సన్న ముక్కలుగా కట్ చేసుకుందాము. చూడండి, ఇలాగా నేను సర్కిల్ షేప్లో ఇలాగ రౌండ్ షేప్లోకి ఇలాగా సన్నగా కట్ చేసుకుంటున్నాను అనమాట. మనకి ఎంత సన్నగా వీలైతే అన్న అంత సన్నగా కట్ చేసి పెట్టుకుందాము. చూస్తున్నట్టు వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలాగా సన్నగా కట్ చేసి పెట్టుకుందామండి. ఇట్లాగా అన్ని ముక్కలను కూడాను కట్ చేసి పెట్టుకుందాము. కట్ చేసుకున్న కాకరకాయ ముక్కల్ని నేను ఒక బౌల్లోకి తీసుకుందామండి. ఇలాగా మొత్తం కూడాను బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకుందాము. ఇక్కడ నేను హాఫ్ కిలో కాకరకాయకి ఒక పెద్ద ఉల్లిపాయ అయితే తీసుకున్నాను అనమాట. దీన్ని కూడాను మనం సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకుందామండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా మనకి ఇలాగా సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలన్నమాట ఉల్లిపాయని కూడాను. ఇందాక మనం కాకరకాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఇందులోకి ఒక half tea spoon salt and అలాగే కొంచెం అంతా ఒక పావు టీ స్పూను పసుపు వేసుకుందామండి. ఇలాగ పసుపు కూడా వేసుకొని మొత్తం అంతా కూడాను కలిసే విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలాగా కలుపుకుందాము.
ఇలాగ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలాగా మన కాకరకాయ ముక్కల్ని ఇలా నలుపుకుంటూ ఇలాగా బాగా కలుపుకోవాలన్నమాట. ఇలాగా కలుపుకున్న కాకరకాయ ముక్కలని ఒక ఫైవ్ మినిట్స్ పాటు పక్కన పెట్టేద్దామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఇందులోనే three to four tablespoon oil వేసుకుందామండి. ఆయిల్ హీట్ అయ్యే లోపల మనం ఇందాక కాకరకాయ ముక్కలు సాల్ట్ పసుపు వేసి పెట్టుకున్న కలిపి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఆ ముక్కల్ని ఇలాగ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలాగ మనకి కాకరకాయ ముక్కల్లో నుంచి వాటర్ అనేది వస్తుందన్నమాట. ఇలాగ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలాగా వాటర్ అన్నీ కూడాను ఇలా తీసేసుకోవాలన్నమాట. ఇలా చేసుకొని మనం ఒక బౌల్లో కాకరకాయ ముక్కలు తీసుకుందామండి. ఇలాగా మొత్తం అంతా కూడాను సపరేట్గా ఒక బౌల్లోకి తీసేసుకుందాం. వాటర్ ఏం లేకుండా ఇలా పిండేసుకొని తీసేసుకుందామండి. ఇలాగా సపరేట్ చేసుకున్న కాకరకాయని మనం ఇప్పుడు ఆయిల్లోకి ఫ్రై చేసుకుందాము. ఆయిల్ అనేది హీట్ అయిందండి. ఇప్పుడు మనం కాకరకాయ ముక్కలను అయితే వేసుకుందాము. ఈ ప్రాసెస్ అంతా కూడాను మనకి మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలన్నమాట. హై ఫ్లేమ్లో పెట్టేస్తే ఏంటంటే ముక్క ఫ్రై అవుతుంది కానీ మనకి చేదు అనేది పోదనమాట. కాబట్టి మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని మన కాకరకాయ ముక్కలు అనేది కలుపుకుంటూ రెండు వైపులా కూడాను ఫ్రై అయ్యే విధంగా కలుపుకుంటూ స్లోగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అప్పుడే ముక్క అనేది మంచిగా ఫ్రై అయ్యి మనకి చేదు కూడా అనిపించదు అనమాట. సో ఇలాగా కాకరకాయ ముక్కలను అయితే మనము ఫ్రై చేసేసుకుందాము. చూస్తున్నారు కదండి, కాకరకాయ ముక్కలు అనేవి మనకి మంచిగా గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయ్యాయి అన్నమాట. ఇప్పుడు వీటిని మనము ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము.
ఇలాగనే మిగిలిన కాకరకాయ ముక్కలన్నిటినీ కూడాను ఫ్రై చేసి పక్కన పెట్టుకుందామండి. చూస్తున్నారు కదండి, నేను ఇలాగా కాకరకాయ ముక్కలన్నిటినీ కూడాను ఇలాగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు అదే ఆయిల్లోకి టూ టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకుంటున్నానండి. ఈ పల్లీలు కూడాను మీడియం ఫ్లేమ్లో పెట్టేసి చక్కగా ఫ్రై చేసేసుకుందాము. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలాగా కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలండి. ఇలాగా పల్లీలు అనేవి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనం వీటిని కూడాను ఒక బౌల్లోకి తీసి పెట్టుకుందాము. ఇలాగా ఈ ఆయిల్లోనే మనం ముందుగా ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఇలాగ సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాము. మనకు ఉల్లిపాయ ముక్కలు అనేవి కూడాను స్లోగా ఇలాగ మీడియం ఫ్లేమ్లోనే కలుపుకుంటూ ఫ్రై చేసుకుందామండి. ఉల్లిపాయ ముక్కలు ఇలాగా కలర్ చేంజ్ అయినాయి కదండి, మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు వేసుకుందామండి. ఇలాగా కాకరకాయ ముక్కలు వేసుకున్న తర్వాత మొత్తం అంతా కూడా ఒకసారి కలుపుకుందామండి. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు వేసుకుందామండి. ఇలా పల్లీలు వేసుకొని మొత్తం కూడాను ఒకసారి మిశ్రమాన్ని అంతా కూడాను ఒకసారి ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలాగా కలుపుకుందాము. ఇప్పుడు ఇందులోనే మనము కొబ్బరి కారం యాడ్ చేసుకుందామండి. ఈ కొబ్బరి కారం అనేది మన క్వాంటిటీని బట్టి యాడ్ చేసుకోవాలన్నమాట. నాకైతే ఇక్కడ ఫైవ్ నుంచి సిక్స్ టేబుల్ స్పూన్స్ అయితే వేసాను అనమాట కొబ్బరి కారం. కొబ్బరి కారం ఎక్కువగా వేసుకుంటేనే దీని టేస్ట్ అంతా బాగుంటుందన్నమాట. చూస్తున్నారు కదండి, కొబ్బరి కారం యాడ్ చేసుకొని ఇలాగా కారం అంతా కూడా పట్టే విధంగా కాకరకాయ ముక్కలకి ఇలాగ వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. అండ్ అలాగే ఈ స్టేజ్లోనే మనము రుచికి సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకుందామండి. సాల్ట్ అండ్ అలాగే కారం కూడా వేసుకొని చక్కగా ఫ్రై చేసుకుందాము. ఇప్పుడైతే మనకి సిమ్లో పెట్టేసుకుందామండి. ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టేసేసుకొని ఇలా కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలన్నమాట.
ఇప్పుడే రుచికి సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకుందామండి. ఈ స్టేజ్లోనే సాల్ట్ టేస్ట్ చేసుకొని సాల్ట్ కూడా వేసుకొని కలుపుకుందాం అనమాట. మనకి కారం కూడాను ఎక్కువనే పడుతుంది అనమాట కాకరకాయకి. చాలా బాగుంటుందండి. ఇంతేనండి, ఎంతో టేస్టీ కాకరకాయ ఫ్రై రెడీ అనమాట. ఈ కాకరకాయ ఫ్రైని మనం వారం రోజుల పాటు మనము నిల్వ చేసుకోవచ్చు అనమాట. ఇలా ఫ్రై చేసుకున్న దాన్ని కంప్లీట్గా చల్లారిన తర్వాత మనం ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఎప్పుడైనా సరేను చారు, పప్పు ఇలా చేసుకున్నప్పుడు మనము సైడ్ డిష్ కింద ఇలాగా కాకరకాయ ఫ్రై పెట్టుకొని తింటే చాలా సూపర్గా ఉంటుందన్నమాట టేస్ట్ మటుకి. అలాగా నేను చూపించినట్టుగా ట్రై చేసి చూడండి, చేదు లేకుండా చాలా బాగుంటుందన్నమాట టేస్ట్ మట్టికిను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.